బడుగు బలహీన వర్గాలకు స్వేచ్ఛా స్వాతంత్రం కోసం బానిస సంకెళ్లను చరణాడిన మహావీరుడు వంగవీటి మోహన్ రంగా అని తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం భీమిల్ గ్రామంలో ఏర్పాటు చేసిన రంగా 77వ జయంతి ఉత్సవాల్లో పాల్గొన్న గ్రామ మాజీ సర్పంచ్, గోపాలపురం ప్రెస్ క్లబ్ గౌరవాధ్యక్షులు గండ్రోతు శ్రీనివాస్ అన్నారు. ముందుగా రంగా విగ్రహానికి పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసిన అభిమానులు అనంతరం 1000 మందికి పైగా పేదలకు అన్న వితరణ చేసి పేదలకు, వికలాంగులకు వస్త్రదానం చేశారు.
త్వరగా వచ్చి భోంచేసారు మరి మరి కోరుతున్నామండి. హలో, ఈ రోజు మన గ్రామంలో వంగవీటి రంగా గారి, మోహన్ రంగా గారి అన్న సంతర్పణ కార్యక్రమం జరగబడుతుంది. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా వచ్చి భోంచేసారు మరి మరి కోరుతున్నామండి. హలో, ఈ రోజు
వంగవీటి రంగా గారు 77వ జయంతి సందర్భంగా ఇవాళ గ్రామం అంతా కూడా కోలాహలంగా ఉంది. అలాగే ఆ కాపుల్లో పుట్టినందుకు ఈ రోజు కూడా ఆయన ఆశీస్సులు కూడా ఈ కాపు విద్యానికి ఉంది. ఏ పార్టీకి సంబంధం లేని ఒక వ్యక్తిగా ఆయన కాపుల్లో పుట్టడం, ఒక సింహాలుగా ఉన్న చూడండి, సింహాలు ఉన్నాయి విగ్రహం పక్కన. అలాగే సింహంలాగే గర్జించడం, సింహంలాగే ఆయన ఉన్నాను కూడా బతకడం జరిగింది. ఆయన ఉన్నా లేకపోయినా ఆయన వర్ధంతి కానీ జయంతి కానీ బాగా గ్రామ గ్రామాల్లో కూడా రాష్ట్రంలో కూడా చాలా విధ్వంసంగా జరుగుతుంది. అలాగే ఇంకా జరగాలని కోరుకుంటున్నాం. అలాగే కాపుల్లో ఉంటాం, కాపుల్లో పుట్టడం కూడా.